Hi dear JEE students, welcome back to my channel. మరి IIT Kharagpur Placements అయితే అదరగొట్టిందమ్మా. ఐదుగురు స్టూడెంట్స్కి అయితే ప్లేస్మెంట్ జాతర అయితే సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఐఐటి ఖరగ్పూర్లో. అన్ని ఐఐటీల్లో మరి 25, 25, 26, వీళ్ళు 26లో మేలో బయటకు వెళ్ళే స్టూడెంట్స్కి ప్లేస్మెంట్స్ అయితే వస్తున్నాయి. 5 స్టూడెంట్స్ సెక్యూర్ 2 కోట్ల ప్యాకేజ్ వచ్చిందంట వీళ్ళకి. చూద్దాం ఒకసారి. Record placements at IIT Kharagpur 2.5 కోట్లు have stunned student this year with crore level offerings roll out. ఇందా అప్పుడు లక్షల్లో పోయింది, ఇక కోట్లలోకి వచ్చేసింది. రోలింగ్ టాప్ ప్యాకేజీ టచింగ్ 2.5 కోట్లు అయితే టచ్ అయిపోయినట్టు ఒక కథనం అయితే మరి నిన్న <clears throat> మరి డిసెంబర్ 5th అయితే ఇది లేటెస్ట్ న్యూస్ అయితే రావటం అయితే జరిగింది. The students IIT Kharagpur has received remarkable offer phase 1 2025-26 placement సీజన్లో 5 students have secured package exceeding 2 crores within highest package offering touching to 2.5 కోట్లు అంట. Another 7 students received offers between 1 crore to and 2 crores. The placement driven began మరి డిసెంబర్ 1 నుంచి అన్ని ఐఐటీల్లో 23 ఐఐటీల్లోకి బిగిన్ అవటం జరిగింది. మనము ఆల్రెడీ వీడియో చేసాము. ఎవరైనా మన వీడియోలు ఫాలో అవ్వకపోతే వీడియో ఆల్రెడీ ఛానల్లో ఉంది, చూడండి. ఐఐటి బాంబే కానీ ఐఐటి రూర్కీలో మంచి ప్యాకేజెస్ వచ్చింది, 2.5 కోట్లు ప్యాకేజెస్ అయితే వచ్చింది. ఇక్కడ IIT Kharagpur clocked fastest 1000 offers among all IIT by early morning day to by day 3 the tally rose 1170 offers including 10 international placements ఉన్నాయి. And official noted these international offers came from Japan, Dubai, Europe, London, Singapore నుంచి వచ్చింది. ఓవర్ 3000 స్టూడెంట్స్ అయితే రిజిస్టర్ చేసుకున్నారంట ప్రస్తుతానికి. ఇది ఏంటంటే 20 రేపు మే నెల మేకి 2025 2026 వీళ్ళు బయటకు వెళ్ళిపోతారు. More than 3,000 students BTech, dual degree, MTech, PhD have been registered. Please phase 1 placement will continue until December 12th వరకు అయితే జరుగుతాయి అమ్మ. 17వ తారీఖు వరకు అయితే ఈ యొక్క ఫేజ్ 1 ప్లేస్మెంట్స్ అయితే జరుగుతాయి. ఇది స్టూడెంట్స్ మరి JEE advance 2026 సంబంధించిన నోటిఫికేషన్ కూడా రానుంది, మరి వచ్చేసింది. 17వ తారీఖునైతే ఎగ్జామినేషన్ జరుగుతుంది. వీళ్ళు మాత్రమే అని కూడా వీడియో చేశాను. ఎవరెవరు మరి జేఈ అడ్వాన్స్కి ఎవరైతే క్వాలిఫై అవ్వాలో, మరి క్వాలిఫై అవ్వాలంటే ఎలిజిబిలిటీ ఎన్ని మార్క్స్ రావాలి, జేఈ మెయిన్లో ఫిల్టర్ చేస్తారు కదా, ఎన్ని మార్క్స్ రావాలని వీడియో చేసి అది కూడా చూడండి. మన లింక్లో ఉంది, ఇక్కడ ఆల్రెడీ మన వీడియోలో ఉంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మరి రూరల్ ఏరియాలో ఉన్న స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మన నంబర్ ఇవ్వటం జరుగుతుంది. మీ నంబర్ డైరెక్ట్గా నాకు కాల్ చేయొచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే ఎనీ డౌట్స్ మరి కౌన్సిలింగ్ సమయంలో కానీ ఐఐటి 23 ఐఐటీల కౌన్సిలింగ్, మరి అదేవిధంగా 32 ఎన్ఐటీలు, తర్వాత 26 త్రిబుల్ ఐటీలకు సంబంధించి, 47 జిఎఫ్టీలకు సంబంధించి మొత్తం ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. ప్రతి ఒక్కరు వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని all the best and thank you, bye.